Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, బిడ్డ ఒక మూడు నిమిషాలు ఈ సాయి మాట విను. ఇది నీకు మాత్రమే రాసింది. నీకు ఏదైతే రావాలో అది ఇవ్వాల్సిన సమయం వచ్చింది. నీ మనసులో ఉన్న కోరిక తీరే సమయం ఆసన్నమైనది. అది ఏంటో నిర్లక్ష్యం చేయకుండా ఇప్పుడే ఈ సాయి మాటలో విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు మనకు ఏం రాసి పెట్టారు, ఏం ఇవ్వబోతున్నారు అని చూద్దాం. బాబా పాటలు వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు, తల్లి నా దగ్గర ఎన్నో రోజులుగా ఒకటి అడుగుతూ ఉన్నావు బాబా, నాకు ఇవ్వాల్సిందే నేను అడుగుతూనే ఉన్నాను, కానీ నా ఆశ మాత్రం తీర్చటం లేదు. ఎంతగానో కష్టపడుతున్నాను, నువ్వు చెప్పినట్టే ఓపికతో ఉన్నాను, అయినా నా కోరిక మాత్రం తీరటం లేదు. నాకు రావాల్సింది రావాలని ఆరాటపడుతున్నాను, అయినా నా దగ్గర చేరడం లేదు. ఎప్పుడు బాబా, ఎప్పుడు నాకు నేను ఆశపడింది చేరుతుంది అని నన్ను ప్రతిరోజు కోరుతూ ఉన్నావు. నీ యొక్క సంకల్పాన్ని నా దగ్గర పెడుతూ ఉన్నావు. నేను అడిగింది ఇస్తే నా గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటాను అని నా దగ్గర ఎంతగానో ఆరాధిస్తున్నావు. సరే తల్లి, నువ్వు అడిగింది నీకు తప్పకుండా ఇస్తాను, కానీ అది నువ్వు ఎక్కడ దాచుకుంటావు? నీ గుండెల్లోనా, నీ మనసులోనా? కానీ అక్కడ నీకు స్థలం లేదమ్మా. నీ మనసులో కావలసినంత చెత్త అనేది నింపుకొని ఉన్నావు కదా. చెత్త అంటే ఏదో చెత్త అంటే ఏదో ఆకులు అలములో కాదు. మనసులో బాధ, కష్టాలు, అనుమానం, అపనమ్మకం, ఇలా ఎన్ భయం, దుఃఖం ఇవన్నీ చేర్చిపెట్టుకునే ఉన్నావు. ఈ యొక్క చెత్తను నువ్వు నింపేసుకున్నప్పుడు నేను ఇచ్చింది నీ గుండెలో ఎలా దాచుకుంటావు చెప్పు? ఈ చెత్తకే నీ యొక్క గుండె, మనసు అంతా నిండిపోయి ఉంది. కానీ ఈ యొక్క బాబా ఇచ్చిన దాన్ని ఎక్కడ దాచుకుంటావు చెప్పు? నీకు అక్కడ స్థలం ఎక్కడుంది? నీ మనసులో కావాల్సినంత చెత్త అనేది పేరుకుపోయి ఉంది కదా. అది ఖాళీ చేసినప్పుడే నీకు నేనిచ్చింది దాచుకోగలవు. నువ్వు వదలాల్సింది కొన్ని ఉన్నాయి తల్లి. కొద్దిగా వాటిని వదిలితేనే నీకు రావాల్సింది నీకు వస్తుంది. అర్థమైందా? అర్థం కాలేదు కదా, చెబుతాను విను. ఇప్పుడు ఈ సాయి చెప్పే మాటలు నువ్వు విన్నావంటే తప్పకుండా నీ కోరిక తీరుతుంది. నీకు రావాల్సింది నీ చేతిలో నీ బాబా నేను పెడతాను. నీ అన్ని సమస్యలు వెంటనే తీర్పు ఇచ్చే అద్భుతమైన అదృష్టాన్ని నేను నీకు కలిపి చేస్తాను. అది ఏంటి అంటే మర్చిపోవడం బిడ్డ. మర్చిపోవడమా? మర్చిపోవడం ఏంటి బాబా? మర్చిపోతే ఎలా? మర్చిపోతే నేను ఎలా సాధించుకోగలను అని అనుకుంటున్నావేమో. మంచిదో చెడ్డదో జరిగిపోయినది అంతా మర్చిపోవాలి. నీకు గతంలో జరిగిన కొన్ని కష్టాలు కానీ దుఃఖాలు కానీ అన్నీ మర్చిపోవాలి. ఏది జరగనట్టుగా ఒక కొత్తదనాన్ని నువ్వు వెతుక్కోవాలి. ఆ కొత్తది నిన్ను అమితమైన సంతోషం కలిగేదిగా ఉండాలి. అది నీ ఆలోచనలు మాత్రమే నీకు దక్కుతుంది. ఎన్నో విషయాలు మర్చిపోయినందున ప్రశాంతత లేకుండా ఉన్నావు. మర్చిపోతేనే కదా నీకు మనసుకి ప్రశాంతత దొరుకుతుంది. జరిగిపోయిన విషయాల్ని తలుచుకుంటూ ఉన్నందువల్ల నీ యొక్క మనసు అనేది ఎంతగానో బాధింపబడింది. ఆ బాధలో నువ్వు ఎన్నో తప్పు తప్పు నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉన్నావు. వాటి వల్ల నీకు నష్టం, కష్టం అన్నీ కలుగుతున్నాయి. దిగులు, కోపం, పగ తీర్చుకోవ పగ తీర్చుకోవాలనే కోపం, ఓర్చుకోలేనితనం ఇలాంటివన్నీ నీ మనసులోకి వచ్చి చేరుతున్నాయి. ఇవన్నీ నీకు అస్సలు ఉండకూడదు, అస్సలు ఉండనే ఉండకూడదు. అంటే నిన్ను జరిగింది ఈ రోజు మర్చిపోవడమే. నిన్న జరిగింది అంతా ఈ రోజుకి అది నీకు అవసరం లేనిదిగా నువ్వు భావించాలి. ఇప్పుడు జరుగుతున్న యథార్థాల స్థితిని నువ్వు మాత్రం అనుభవించటం నేర్చుకోవాలి. ఇప్పుడు ఏం జరుగుతుంది అని మాత్రమే నువ్వు ఆలోచించాలి. రెండవదిగా నీ మనసును నువ్వు శుద్ధి చేసుకొని నీ మనసును నీ కట్టుబాటులో ఉంచుకోవాలి. నువ్వు వెళ్ళే దారిలో నీకు నచ్చినదిగా జరిగినప్పుడు వాటిని కొన్ని నీకు సంతోషపరుస్తాయి. జరగనప్పుడు నువ్వు వాటిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. దానిని విమర్శించి నీ మనసులో ఉన్నది ఏది అనుకుంటే అది బయట పెట్టకూడదు. నీ దారిని మార్చుకొని ప్రయాణం చేయడం అలవాటు చేసుకోవాలి. ఏది జరిగినా నీ మనసుకి చెడు చెడుని ఆ చెడుని నీ మనసులో తీసుకోకూడదు. పగ తీర్చుకోవాలి, విమర్శించాలి, వాళ్ళని ఏదో తెప్పిపొడవాలి, మాటలు అనాలి, అలాంటివన్నీ కూడా మార్చుకోవాలి. నీ కోపం నిన్ను నిరూపించుకోవడానికి వితండవాదం అనేది మార్చుకోవాలి బిడ్డ. ఈ అన్నిటినీ వదులుకున్నావే అనుకో, ఈ మూడింటిని వదులుకున్నావే అనుకో, నీ మనసుని మార్చుకోగలిగితే, జరిగినది తలుచుకోకుండా ఉంటే నీ మనసు తేలికపడుతుంది. నీ మనసులో ఉన్న చెత్త అంతా బయటకు పోతుంది. మనసుని వేరే దారికి మళ్లించి కొన్ని కొత్త విషయాలను మంచి విషయాలుగా మార్చుకోవాలి. ఏదో ఒక రోజు అంతా సరవుతుంది అనే ఒక నమ్మకాన్ని నీ మనసులో బలంగా పాతుకుపోవాలి. పోతే పోనీ, ఇది జరిగిపోతే ఏంటి అని అనుకుంటూ జరగాల్సిన దాని గురించి ఆలోచించాలి. జరిగిన తర్వాత అయ్యో ఎందుకు ఇలా జరిగిందని దిగులు పడకుండా, జరిగింది నా మంచికే, ఇక నుంచి నేను మార్చుకుంటాను, నీక జరగబోయేది నా మంచికై ఇక ఉంటుంది కాబట్టి మంచిగా ఉండేలా నేను నడుచుకుంటాను, ఇక అంతా నాకు విజయమే కావాలి, నేను ఖచ్చితంగా గెలిచి తీరుతాను అని ఒక అనుకూలమైన భావంతో ఉండాలి. అప్పుడే నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. వీటిని పాటించినప్పుడే నీ మనసు పరిశుద్ధపడుతుంది, నీ మనసు ఖాళీ అవుతుంది. అప్పుడు ఈ బాబా ఇచ్చిన వరాన్ని నీ మనసు నిండుగా వరంలా నిండిపోతుంది, సంతోషంతో నిండిపోతుంది. తేనెలా తియ్యటి ఆనందం నీ మనసులో ఉంటుంది. నీ కళ్ళల్లో శాంతి, ప్రశాంతత, ఆనందం మాత్రమే కనిపిస్తుంది. నిన్ను వెతుక్కుంటూ ఆనందం అనేది వస్తుంది. అది భద్రపరచుకోవడానికి నీ మనసు ఖాళీ చేసుకొని ఉంచుకో తల్లి. ఇది వరకు నీ జీవితంలో జరిగినదంతా బయటకు నెట్టేసి కొత్తగా జరిగే విషయాలకు ఆహ్వానం పలుకు. అన్ని విజయాలకు నువ్వు ఆహ్వానం పలుకు. విజయాలకు పైన విజయాలు నీకు తప్పక వస్తాయి. దానికి కావలసిన ప్రయత్నం, కృషి, పట్టుదల అవన్నీ చెయ్యి. నాకు జరగాల్సింది జరుగుతుంది అని నమ్ము. నీకు అనుకూలమైన ఆలోచనలు పెంచుకో. జరగనివ్వు, జరుగుతుంది అని నమ్ము. అదే నీ యొక్క వాక్కు అనేది నమ్మకం మీద ఉన్నప్పుడు తప్పకుండా అది నీకు విజయాన్ని చేకూరుస్తుంది. నమ్మకంగా ఉంటే తప్పకుండా నువ్వు ఏది కోరితే అది జరిగే తీరుతుంది. ఇది ఈ బాబా వాక్కు. నమ్ము తల్లి, నమ్మితే అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీతో ఉండగా నీకు దిగులే అవసరం లేదు. ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని నష్టాలొచ్చినా అంతా నీకు అనుకూలంగా జరుగుతాయి. కానీ ఎప్పటికప్పుడు నీ మనసుని నువ్వు బలపరుచుకోవాలి. ఏది జరిగినా ఎదుర్కొనే ఒక మన పక్వానికి నువ్వు రావాలి. ఇక నుంచి ప్రశాంతంగా ఉండు. ఇక నుంచి నువ్వు అనుకునేవన్నీ జరుగుతాయి. ఈ సాయివాకులు సత్యవాకులై ఈ sai palukulu ద్వారా నువ్వు విన్నావు కదా. దీనికి మంచిగా నా మాటలు మాత్రమే కాదు, నీ పనులు కూడా, నీ పనితీరు కూడా ఉండాలి. నిశ్చయంగా నమ్మకం ఉంటే అంతా మంచిగా జరుగుతుంది. నీకు తోడుగా ఈ సాయి ఉంటాను. సాయి తోడుగా ఉండగా నీకు ఎందుకు భయం ఉండదు కదా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.